ఉక్కు అధికారిగా జవహర్ కుమార్ చేసిన సేవలు ప్రశంసనీయమని ఉక్కు ఎస్ఎస్డి విభాగం హెచ్ఓడి రౌత్ అన్నారు. విశాఖ ఉక్కు కర్మాగారం ఎస్ఎస్డి విభాగంలో సీనియర్ మేనేజర్గా పనిచేసి జూన్ నెలాఖరున ఉద్యోగ విరమణ చేసిన వల్లూరి జవహర్ కుమార్ అభినందన కార్యక్రమాన్ని విభాగం ఆధ్వర్యంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన విభాగాధిపతి రౌత్ చేతుల మీదుగా జవహర్ కుమార్ దంపతులను ఘనంగా సత్కరించారు. ఈ సందర్భంగా జవహర్ కుమార్ చేసిన సేవలను కొనియాడారు. కాగా, తన ఉద్యోగ జీవితంలో సహకరించిన తనపై అధికారులకు, సహ ఉద్యోగులకు, కార్మికులకు జవహర్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో విభాగం పర్సనల్ అధికారి అనిల్, ఎస్ఎస్డి విభాగం అధికారులు టి శ్రీనివాస్, శివప్రసాద్, మజుందార్, ప్రచండ, అప్పలనాయుడు, చిన్నారావు, స్వామి, రమణ, విశ్వనాథం, బాబురావు, చిరంజీవి, ప్రవీణ్, రాజబాబు, రమణమూర్తి, సంతోష్తో పాటు ఇతర విభాగాల అధికారులు, జవహర్ కుమార్ మిత్రులు ఏ శ్రీనివాస్, రాజేంద్ర కిషోర్, జాన్సన్, సి ఉపాధ్యక్షులు చండ్ర వెంకటేశ్వరరావు, ఎంఎంఎస్ఎం విభాగం ఎలక్ట్రికల్ సెక్షన్ ఉద్యోగులు, జవహర్ కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
కాదు కాదు, పితృతుల్యాలు. ఎందుకంటే మా జీవన మాధుర్యము మా మధురంగా సాగాలని కోరుకునే వ్యక్తి మా బావ. మా జీవన మాధుర్యం కోసం చాలా సమయాన్ని వెచ్చించి మా జీవిత భాగస్వాములను నాకు, మా తమ్ముడికి ఎంపిక చేసి.
వల్లూరి రాఘవయ్య గారు సబ్ ఇన్స్పెక్టర్ ఆఫ్ పోలీసులో పనిచేశారు. అందువల్ల ఈయన కూడా చాలాసార్లు పోలీస్ ఇన్స్పెక్టర్ లాగా బిహేవ్ చేస్తారన్నమాట. ఈయన చూస్తే కొంతమంది భయపడటం కూడా జరుగుతుంది. అలాగే మదరు శాంతమణి గారు, ఈయన నేటివ్ ప్లేస్ ఉయ్యూరు, కృష్ణా జిల్లా.
ఆయన ఉద్దండ పండితుడు. ఏ విషయాన్నైనా ఆకలింపు చేసుకుని వెంటనే తదనుగుణంగా స్పందించే తత్వం ఉన్నటువంటి వ్యక్తి కె జవహర్ కుమార్ గారు. అలాగే ఆయన ఎదుగుదల.
సో అయితే నాకు జవహర్ కుమార్ గారి గురించి నాకు పెద్దగా పరిచయం లేదు. బట్ ఈ మధ్యనే పరిచయం ఏర్పడింది.
Time it was in the commissioning state and in the night shift or day shift, so many problem were there. But he worked hard.
నేను I think ఆయన్ని నన్ను కూడా ఒకే రోజు డిపార్ట్మెంట్ లో పోస్ట్ చేశారు. ఆయన ఎల్సీఆర్ 2కి, నన్ను ఎల్సీఆర్ 1 పోస్ట్ చేయడం జరిగింది. తర్వాత ఇంకా కొంతమంది తర్వాత తర్వాత రావడం జరిగింది. కానీ స్టార్టింగ్ లో మేమంతా కలిసి వర్క్ చేసాం.